డార్లింగ్, చెప్పు డార్లింగ్, ఏం కదా? తిన్నా ఇప్పుడే. నేనా? ఏ జస్ట్ ఏదో మా డాడీ ఆడ ఏదో కూలి పని చేసుకుంటుంటే ఇక్కడ జస్ట్ కూర్చొని టైంపాస్ చేస్తున్నా. అందుకే. ఎవరు మా నాన్న? ఏందా చేసుకుంటున్నాడు ఆ పని పైన ముక్క, మనకేందుకు అవసరంలే, ఏందో చేసుకుంటున్నాడు. ఓకే ఓకే. ఇంకేం విశేషాలు? హలో. వాడేదో పని చేసుకుంటే ఏ అదేదే ఊరికే పని మాట్లాడుతుంటే
ఏందిరా ఫోన్? ఎవరితోరా ఫోన్ మాట్లాడేది? ఏందిరా నువ్వు మళ్ళీ అంటావు మళ్ళీ?
ఏ నీకేంటి ఎవరితో మాట్లాడు?
కాదురా, నేను ఆమె ఆడ పని చేస్తా కష్టపడి చేసి నిన్ను చదివించి బండి కొనిస్తే నువ్వు ఎవరికి అమ్మాయిలు ఫోన్ చేసేది?
ఏ తండ్రి తండ్రి లాగుంటే నీకేంటి?
తండ్రి తండ్రి ఏందిరా నీకు? ఫోన్ ఎవరితో మారేది ఎప్పుడు రంగా నువ్వు? మారేది ఎప్పుడురా? మారేది ఎప్పుడు?
ఏ కొత్త సంవత్సరంలో మారుతా,
ఏం మారే మారే
కొత్త సంవత్సరంలో మారుతాను.
మారేంద్రా? మారే మారేదేంద్రా?
పో పని తండ్రి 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 లాగుండే. ఏ పో,
మాట్లాడ మళ్ళీ యారు
ఏ పో, ఏ పని చే.
ఎట్ట పుట్టినవురా నువ్వు? నా కడుపున చెడ పుట్టినావు కదరా,
ఏ నువ్వు ఎట్ట పుట్టినావు? అరే పా, ఎటో ఏం తండ్రి నువ్వు పడు బాగా.
పుట్టినావురా నువ్వు.
ఏ పో,
ఇంటికి రా చెప్తా నీ కథ.
ఏం చేసుకోలేవు పో.
సరే సరే, సాయంత్రం ఇంటికి రారా.
ఏ ఏం చేసుకోలేవు పో.
అయ్యా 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 ఎందుకయ్యా కొడుతున్నావు? అయ్యా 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 ఎందుకయ్యా కొడుతున్నావు? అయ్యా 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 చెప్పయ్యా.
నిన్న రాత్రి మీ కొడుకు మా ఇంటి దగ్గరకు వచ్చి మా కూతుర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు.
చెప్పయ్యా. ఎప్పుడయ్యా?
నిన్న రాత్రి.
ఎప్పుడయ్యా?
నిన్న రాత్రి.
ఎందుకయ్యా?
ఏమో నాకు కూడా తెలీదు. వచ్చి నిన్న రాత్రి మీ కొడుకు తాగి వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి మా కూతుర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు.
అయ్యా చెప్తాలయ్యా నా కొడుకు.
ఒకరోజు వానికి చెప్పు, ఈసారి గిన మా ఇంటి దగ్గరకు వచ్చి మా కూతుర్ని గిన మాట్లాడితే నిన్ను పనిలో నుంచి తీసేస్తా.
సరేనయ్యా.
ఓ
చెప్తాలయ్యా. అబ్బా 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 అబ్బా, ఈయన కథ ఇంటికి పోయినాక ఈయన కథ చెప్తా. అబ్బా.
ఏయ్ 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 ఓరా ఏయ్ ఏయ్ ఓరా ఏయ్ లే లేరా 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 ఏయ్ ఏమన్నావురా నువ్వు? లేరా లేరా ఏయ్ లేరా లే లే లేరా లే ఏయ్ లే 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 పైకి లే లేరా లేరా లే లే రేయ్ ఏమన్నావురా నువ్వు మా యజమాని కూతురు కాడికి వచ్చి?
ఎవరు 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 నాకు తెలుదు
ఏయ్ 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 ఏమన్నావురా? ఏయ్ ఆడేమన్నావురా అంటే ఇట్లా చూడు, ఏయ్ ఇట్లా చూడు అంటే ఇట్లా చూడు, ఏమన్నావురా నువ్వు ఆడ?
డాడీ తెల్లు, డాడీ డాడీ తెల్లు డాడీ.
నన్ను తిట్టుతా? నన్ను తిట్టినాడు కదరా నువ్వు, అంత సెడ పుట్టినవురా నా కొడక నువ్వు, ఆడే పుట్టినవురా రే ఏయ్ ఆడే పుట్టినావు కదరా నువ్వు. రే ఇట్లా చూడు, ఏయ్ లే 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 ఎప్పుడు సెడ పుట్టినావు కదరా, ఎప్పుడు మారుతావురా నువ్వు? ఎప్పుడు మారుతావురా నువ్వు?
మారతా, కొత్త సంవత్సరాల మారతా, కొత్త సంవత్సరాల మారతా. ఒరే మామ, అస్సలు ఈ పాన్ పరాకు ఈ కిల్లి భలే ఉంటదిరా. అసలు మా అయ్య తిననీనే తిననీయర్రా స్వామి, ఎట్ట దొంగతనంగా వచ్చి తినాల్సి వస్తుంది. ఎప్పుడు చూసి ఆయన కుక్కను కొన్నాడు కొడుతుంటాడు. Thanks రా, ఈ తెచ్చిచ్చినావు నాకు. సరే కానీ
సినిమా పోదాం పారా, సినిమాకి
నాకే సినిమాకా?
పోదాం పారా, సినిమాకి
సినిమాకా? రే సినిమాకి వద్దు కానీ మన రామాలయం స్ట్రీట్ ఉంది కదా, ఆడ అమ్మాయిలు బాగుంటారు, ఆడ చూద్దాం వారా. పామా పారా వారా.
పోదాం పా.
ఏ అటు సైడ్ బాగుంటారు రా, ఇటు సైడ్ ఏం బాగుంది సినిమాకు పోదాం.
ఇటు పక్క కూడా బాగుంటుంది.
ఏ రా అటు సైడ్ కూడా బాగుంటుంది. ఏ ఏం కాదు రారా, ఏ వాడు అంతే కానీ ఏ రారా. ఏ ఏంది నీది, ఏంది నీదేంది?
ఏంది నువ్వెవర్రా? మళ్ళీ ఫ్రెండ్ ఎవరు ఫ్రెండ్? ఆడదేంగుతున్నారు మా పిల్లోని నువ్వు.
నేను కాదు అంకుల్, వాడే.
పోరా. ఎందుకురా నువ్వు తిరిగేది?
ఏ నువ్వేంది పొద్దాకు నాకు మధ్యలో అడ్డం వస్తున్నాయింది అసలు?
పిల్లలతో తిరగకాకమంటే పిల్లలతో తిరగకాకమంటే ఎందుకురా నువ్వు తిరిగేది?
నిన్ను ఏ రోజు నీకు ఉంటుంది చూడు, ఏ తండ్రి గడి బతికిపోతున్నావు నువ్వు, లేదంటే నేను అడ్డంగానే నేను ఇంటికానే చంపేస్తాను.
ఏందిరా నా
ఏ పోరా, ఏంది నువ్వు నాకు చెప్పేది? ఏ పోరా, నువ్వేం నాకు.
తాగను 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 తాగను.
తాగుతారంటే
ఏ ఏ పోరా, నీకెందుకురా?
ఎప్పుడురా మారేది?
పో.
చెడబుట్టినావు కదరా.
ఏ పోరా, మారుతా కొత్త సంవత్సరం నీకేంది? ఏ పో.
ఎవరా ఇది? ఎప్పుడా చెడబుట్టింది?
ఏ పోరా. ఏ పో, నువ్వేంది అయిపోయేది?
చెడబుట్టినా కానీ
ఏ పో, నువ్వు చెడబుట్టినావు నా కడుపులో. పో.
పోరా, ఎటన్నా పోరా నువ్వు.
నువ్వు ఎట్టనా పో, ఎట్టనా సావు, ఎన్న పోయి సావు ముసలోడివి.
నువ్వు కడుపులో చెడబుట్టినావు
ఏ నువ్వు ముసలోడి సావు అసలు ముందు.
పోరా.
ఏ నువ్వు సావురా ముసలోడి, సావు నువ్వు. పో పోరు నువ్వు, పో.
మొత్తం నీ బాడీ మొత్తం.